హలో my dear friends, ఈరోజు మనం తెలుగులో వన్ మార్క్ మన చేతిలో ఉండే టాపిక్ చెప్తాను చూడండి. అవేంటంటే క్రియలు, సమాప క్రియలు, అసమాప క్రియలు, వర్బ్స్ అన్నమాట. దాంట్లో మనకి ఇన్ని ఇన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ రకాలు ఒకే వర్డ్తో మీకు చెప్తాను చూడండి. చదవడం గురించి చెప్తాను. విద్యార్థకం అంటే ఆజ్ఞ, చదువు, నువ్వు వెళ్ళి చదువు, ఆజ్ఞలు అనమాట. నెక్స్ట్ అనుమత్యర్థకం, అనుమతి అంటే నువ్వు వెళ్ళొచ్చు, ఈసారి చదవచ్చు, అలాగా పర్మిషన్ అనమాట. సంభావనార్థకం అంటే ఊహ, వాడే చదవచ్చేమో బాగా. నెక్స్ట్ నిశ్చయార్థకం, నిశ్చయార్థకం అంటే వాడే బాగా చదివి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి అంతే, అది నిశ్చయం. నెక్స్ట్ సామర్థ్యార్థకం, శక్తిని తెలియజేసేది, వాడు చదవగలడు అలాగా. నెక్స్ట్ క్వార్థకం, అసమాప క్రియల్లో మనకి క్వార్థకం, ఇవి చాలా ఇంపార్టెంట్. క్వార్థకం అంటే చదివి, వాడు చదివి పడుకున్నాడు. నెక్స్ట్ సత్రార్థకం అంటే చదువుతూ పడుకున్నాడు. నెక్స్ట్ చేదర్థకం అంటే వాడు బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి. నెక్స్ట్ అప్యర్థకం, వాడు చదివినా మంచి మార్కులు రాలేదు. అంటే ఒకే పదంతో ఇవన్నీ అన్నమాట. ఇంకా మీకు ఇలాంటి